Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నెల చందమామ సంచికలోని రహస్య నిధి అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ అర్ధరాత్రి వేళ నువ్వు దేనిని సాధించడానికి ఇంత శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే ఏదైనా రహస్య నిధిని చేజిక్కించుకోవడానికైతే మాత్రం అంత శ్రమ పడనవసరం లేదని గ్రహించడం మంచిది. ఎందుకంటే రహస్య నిధులను చేజిక్కించుకోవడం అంత సులభం కాదు. పైగా గుప్తధనాలు కొందరిని ఆకర్షిస్తాయి తప్ప చేతికి అందవు. మరికొందరికైతే ఎటువంటి శ్రమ లేకుండానే లభిస్తాయి. ఇందుకు ఉదాహరణగా శ్రీకరుడు అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కనకపురి, ధాన్యపురి, సప్తభూమి అనే మూడు రాజ్యాలను కలుపుతూ ఒక మహారణ్యం ఉండేది. వందలాది సంవత్సరాలుగా ఆ మహారణ్యం రెండు ముఠాల బందిపోటు దొంగలకు స్థావరంగా ఉండేది. ఆ దొంగలు మూడు రాజ్యాలలోని ఊళ్లపై పడి దోచుకుని అరణ్య మధ్యానికి పారిపోయేవారు. కొన్నేళ్ల తరువాత క్రమేణా దొంగల బెడద తగ్గిపోయింది. నాయకులు మరణించడంతో మిగిలిన దొంగలు సహజ జీవనానికి అలవాటు పడి అక్కడక్కడా స్థిరపడిపోయారు. కనకపురి రాజ్యాన్ని శ్రీకరుడు అనే రాజు యువకుడైనప్పటికీ ఎంతో ధర్మబద్ధంగా పాలించేవాడు. ప్రజాక్షేమం కోసం ఆయన చేయగలిగినదల్లా చేశాడు. అయినా ఆ రాజ్యంలో ప్రవహించే సాముద్రికా నది వర్షాకాలంలో పొంగి వందలాది ఎకరాల పంటలను జలమయం చేసేది. ఆ నది వరదల నుంచి పంటలను కాపాడాలంటే కొంత దూరం నది గట్టును బలపరచడం తప్ప మరొక మార్గం లేదు. దానికి చాలా ధన వ్యయం అవుతుంది. ప్రజాకార్యమే కాబట్టి ఉచితంగా పనిచేయమని రాజు ప్రజలను ఆజ్ఞాపించవచ్చు. అయితే అది రాజుకు ఇష్టం లేదు. పైగా రాజ్యంలోని పౌరులు మాత్రమే ఆ పని పూర్తి చేయడానికి చాలరు. పొరుగు రాజ్యం నుంచి కొందరిని రప్పించవలసి ఉంటుంది. రాజు ఈ విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా ఆయనకు ఒక వార్త తెలిసింది. ధాన్యపురి రాజు వేట కోసం అడవికి వెళ్ళి అక్కడ పాము కాటుకు గురై ప్రాణాలు కోల్పోయాడు. రాజు మరణం కారణంగా ఆ రాజ్యం అరాచకానికి లోనయింది. ఏడు రోజుల తరువాత మరొక వార్త తెలిసింది. అదేమిటంటే సప్తభూమి రాజు కూడా వేటాడడానికి అరణ్యానికి వెళ్ళి పులివాత పడి మరణించాడు.
రాజుకు ఆ వార్త తెలియజేసిన మంత్రి, రాజా, ఇది మనకొక అపూర్వ అవకాశం. ప్రయత్నిస్తే ఒక్కసారిగా రెండు రాజ్యాలను మన రాజ్యంతో కలుపుకోవచ్చు. ఆ రాజ్యాలలోని ధనంతో సాముద్రికా నది గట్టును బలపరచవచ్చు. వెంటనే యుద్ధ సన్నాహాలు ప్రారంభిద్దాం అన్నాడు. శ్రీకరుడికి కూడా ఆ సలహా నచ్చింది. అయితే కనకపురిలో అందుకు కావలసిన సైనిక బలం లేదు. సైనిక బలం పెంచడానికి కూడా ధనం కావాలి కదా. ఈ సమయంలో రహస్య నిధులను గురించి తెలియజేసే దైవజ్ఞుడొకడు రాజధాని నగరానికి వచ్చాడు. రాజు దైవజ్ఞుణ్ణి సంప్రదించాడు. అరణ్యం మధ్య ఒక గుహలో బంగారము, నగలు ఉన్నాయని, అయితే ఆ నిధిని చేపట్టడం చాలా అపాయకరమని దైవజ్ఞుడు చెప్పాడు. రహస్య నిధులకు మానవాతీత శక్తులు కాపలా ఉంటాయని, తన అధికారం వాటి ముందు చెల్లదని గ్రహించిన శ్రీకరుడు ఒంటరిగా గుర్రం మీద బయలుదేరి అరణ్యం మధ్యకు చేరాడు. అక్కడొక కుటీరం కనిపించింది. రాజు లోపలికి తొంగి చూశాడు. ఒక ముని ధ్యానంలో ఉన్నాడు. రాజు లోపలికి వెళ్ళి మునికి మౌనంగా నమస్కరిస్తూ నిలబడ్డాడు. కొంతసేపటికి ముని కళ్ళు తెరిచి, ఎవరు నువ్వు, ఏం కావాలి నాయనా అని అడిగాడు. మహాత్మా, నేను కనకపురి రాజు శ్రీకరుణ్ణి. ఈ గుహలో నిధి ఉన్నదని తెలిసి వచ్చాను. ఇక్కడ నిధి ఉన్న మాట నిజమేనా అని అడిగాడు రాజు వినయంగా. అవును, నిజమే. కొన్నేళ్ల క్రితం ఈ నిధిని కొందరు దొంగలు మునీశ్వరులైన మా గురువుకు అప్పగించారు అన్నాడు ముని. అయితే ఇప్పుడు ఆ నిధి తమ రక్షణలోనే ఉన్నదా మహాత్మా అని అడిగాడు రాజు. అది నా రక్షణలో లేదు. దానిని ఒక సర్పము, పులి కాపలా కాస్తున్నవి అన్నాడు ముని. ధాన్యపురి రాజు, సప్తభూమి రాజు అరణ్య మధ్యంలో పాము కాటుకు పులి దెబ్బకు గురి కావటం శ్రీకరుడికి జ్ఞాపకం వచ్చి ఆ విషయం మునికి చెప్పాడు. అవును, నిజమే. ధాన్యపురి రాజు కనకపురిని జయించాలన్న కోరికతో సైన్య సమీకరణకు ధనం కావాలని ఈ గుహను సమీపించాడు. పాము కాటు వేసింది. రాజును కోల్పోయి అల్లకల్లోలంగా ఉన్న ధాన్యపురిని కబళించడానికి సైన్య సమీకరణకు ధనం సంపాదించాలని సప్తభూమి రాజు గుహలో ప్రవేశించాడు. కాని పులివాత పడ్డాడు. అయినా నీలో ఏ కోసానా భయం లేకుంటే పాము కాని పులి కాని నిన్నేమీ చేయలేవు అన్నాడు ముని. నాకు భయమన్నది లేదు మహాత్మా అని శ్రీకరుడు మునికి నమస్కరించి గుహకేసి నడిచాడు. ఆయన గుహలో అడుగు పెట్టగానే పాము బుస్సుమన్నది. రాజు ఒక్క క్షణం అలాగే నిలబడి వెనుదిరిగి రాజధాని చేరుకున్నాడు.
శ్రీకరుడు మరునాడే తన దూతల ద్వారా దుఃఖంతో ఉన్న ధాన్యపురి సప్తభూమి రాజకుటుంబాలకు తన సానుభూతిని తెలియజేశాడు. ఈ క్లిష్ట పరిస్థితిలో ఎటువంటి సహాయం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు వారికి తెలియజేశాడు. రెండు రాజ్యాల రాణులు, మంత్రులు శ్రీకరుడి ఔదార్యానికి ఆనందించి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. తమ యువరాజుల పట్టాభిషేక ఉత్సవాలకు రమ్మని ఆహ్వానాలు పంపారు. వారం రోజులు గడిచాక శ్రీకరుడు మళ్లీ అడవికి బయలుదేరాడు. కుటీరంలోని మునికి నమస్కరించి, మహాత్మా, ఈరోజు నేను గుహలోని నిధిని చేజిక్కించుకోపోతున్నాను, నన్ను ఆశీర్వదించండి అన్నాడు వినయంగా. ముని సంతోషంగా ఆశీర్వదించాడు. శ్రీకరుడు ధైర్యంగా గుహలో అడుగుపెట్టాడు. మొదట పాము బుస్సుమన్నది, ఆ తరువాత పులి గాండ్రించింది. కానీ రెండూ రాజును సమీపించాయి తప్ప ఆయనకు ఎటువంటి హాని చేయలేదు. రాజు గుహలో ధాన్యపు రాశిలా ఉన్న ఆభరణాల నుంచి ఒకదానిని చేతిలో తీసుకుని వెలుపలికి వచ్చి తన భటులను వెంటబెట్టుకుని వెళ్ళి నిధిని రాజధానికి తరలించాడు. ఆనాటి నుంచి అక్కడ పులి, పాము కనిపించలేదు. ఆ తరువాత కుటీరంలోని ముని అనుమతితో ఆయన గురువు సమాధిపై గుడిని కట్టించాడు. మిగిలిన ధనాన్ని సాముద్రికా నదికి ఎత్తైన గట్టు వేయడానికి వినియోగించాడు. ఆనాటి నుంచి ఏటా వచ్చే వరదల బెడద పోయి కనకపురి రాజ్యం సుసంపన్నమైంది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధాన్యపురి రాజును కాటువేసిన సర్పం సప్తభూమి రాజును ఎందుకు వదిలిపెట్టింది? పాము వదిలిపెట్టినా సప్తభూమి రాజును పులి ఎందుకు చంపింది? పాము పులి రెండు కనకపురి రాజును వదిలిపెట్టడం కేవలం ఆయన అదృష్టమా, లేక దీని వెనుక ఏదైనా రహస్యం ఉన్నదా? పైగా గుహ లోపలికి వెళ్ళడానికి మొదట భయపడిన శ్రీకరుడు ఆ తరువాత ఎలా ధైర్యం తెచ్చుకోగలిగాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఈ రహస్యనిధి చాలా మహిమ కలిగినది అన్న విషయం మర్చిపోకూడదు. ఎందుకంటే తాము దోచుకున్న ధనాన్ని దొంగలు మునికి అప్పగించారు. అది దొంగల హృదయ పరివర్తనను సూచిస్తుంది. పైపెచ్చు ఆ ధనం ప్రజాపయోగ కార్యాలకు ఉపయోగించబడాలని మునీశ్వరుడు సంకల్పించి ఉండవచ్చు. ఇక కనకపురిని శ్రీకరుడు ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడని తెలిసి కూడా ధాన్యపురి రాజు నీచమైన కోర్కెతో, స్వార్థబుద్ధితో కనకపురిని ఆక్రమించుకోవాలని చూశాడు. అందుకే అతన్ని పాము కాటు వేసింది. సప్తభూమి రాజు అంత నీచుడు కాదు, కాని ధాన్యపురి రాజు మరణించాడని తెలియగానే ఆ పరిస్థితిని తనకు అనుకూలంగా ఉపయోగించుకోవాలన్న స్వార్థంతో ఊపలాట పడ్డాడు. అందువల్లనే పాము వదిలిన పులి అతన్ని చంపివేసింది. ఇక శ్రీకరుడి సంగతి, ఆయన తన ప్రజల మేలు కోరి నదికి గట్టు వేయాలనుకున్నాడు. అదే అతని ప్రధానమైన కోరిక.
కానీ ఆ తరువాత పొరుగురాజులు మరణించడంతో మంత్రి ప్రోద్బలంతో ఆ రాజ్యాలను వశపరుచుకోవాలన్న కోరిక కలిగింది. ఆయన స్వతహాగా ధర్మబుద్ధి కలవాడు కావడం వల్ల లోలోపల తప్పు చేస్తున్నానన్న భావం ఏర్పడి ఉంటుంది. అందువల్లే ఆయన మొదట గుహలో ప్రవేశించినప్పుడు పాము బుస కొట్టడంతో కాస్త భయపడ్డాడు. ముందుకు అడుగు వేయలేకపోయాడు. ఆ క్షణం నుంచి ఆయన పొరుగు రాజ్యాలను ఆక్రమించాలన్న కోర్కెను వదులుకున్నాడు. వారి పట్ల మైత్రీభావం వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఆయనకున్న ఒక్కటే కోరిక ప్రజాక్షేమం కోసం నదికి గట్టు వేయించడానికి రహస్య నిధిని ఉపయోగించాలన్నదే. ఉద్దేశం ఉదాత్తమైనది కాబట్టి రెండవసారి గుహలోకి అడుగుపెట్టినప్పుడు ఆయనలో ఎటువంటి భయము ఏర్పడలేదు. ముని సంకల్పం నెరవేరడం వల్ల పాము పులి ఎలాంటి హాని చేయలేదు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.